అంటే మిత్రులారా, ఎందుకు చెప్పానంటే మీరందరూ కూడా చాలా సైలెంట్గా ఉన్నారు ఇప్పటి వరకు. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఈస్ట్ గోదావరి తరపున, అలాగే జిల్లా అధ్యక్షులు వర్మ గారు, అలాగే వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి ఈ అధ్యక్షులందరూ కూడా నిజంగా ఈ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి ఈ తూర్పుగోదావరి జిల్లా ఒక సూచనప్రాయంగా నడుస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ జరిగిన జిల్లా మీటింగ్ కూడా ఎంతో సక్సెస్ అయింది. ఇక్కడ నుంచి కాకినాడ మీటింగ్ కూడా సక్సెస్ చేయాలన్న ఆలోచనతోటి ఇక్కడ ఎన్నో బస్సులు పెట్టి కొన్ని వేల మందిని కాకినాడ మీటింగ్ కూడా మనం ఇక్కడి నుంచి తరలించడం జరిగింది. అలాగే ప్రతి తాలూకా మీటింగ్లో కూడా మనం సక్సెస్ చేసాం. ప్రతి మీటింగ్ కూడా విజయవంతంగా నడుపుతున్నాం తూర్పుగోదావరి జిల్లాలో. అంటే ఇక్కడ నాయకత్వం ఎంత బలంగా పనిచేస్తుందో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడున్న నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇలాగే పనిచేస్తుంది మన ప్రభుత్వ ఉద్యోగుల సంఘం. మన ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నాయకుడు ఒక డేర్ అండ్ డైనామిక్ లీడర్ మన కేఆర్ సూర్యనారాయణ గారు మనకు ధైర్యంగా ఉన్నారు కనుక మనం ఏ పైన సరే, ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే, ఏ జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా సరే కేఆర్ సూర్యనారాయణ గారు APGEAలో మేము పనిచేస్తున్నామని గుండెల మీద చేయి వేసుకుని మనం ధైర్యంగా మన సమస్యను చెప్తే అక్కడే సమస్య పరిష్కారం అవుతుంది. మన సంఘానికి ఉన్న విలువేంటో ఇక్కడే మనకి డైరెక్ట్గా ఒక ఏఎన్ఎం గారి ద్వారా మనకు తెలిసింది. అలాగే ఎన్నో సమస్యలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు ఈ మధ్య కాలంలోనే రండి టీ తాగుతూ మాట్లాడుకున్న ప్రోగ్రాం ఎంతో విజయవంతమైంది. ప్రతి ఒక్క ఉద్యోగిని మనం సొంతంగా ఇళ్ళకెళ్ళి కూడా కలిసి, వారి ఆఫీస్కి వెళ్ళి కలిసి ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యను కూడా మనం పరిష్కరించుకున్నాం, పరిష్కరించుకునేలాగా చర్చించుకున్నాం. మన ప్రతి సమస్యను కూడా చర్చల రూపంలోనే పరిష్కరించుకున్నకు మన కేఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన ప్రోగ్రాం రండి టీ తాగుతూ మాట్లాడుకున్న ప్రోగ్రాం చాలా విజయవంతమైంది. అందులోనే కొన్ని సమస్యలు మన అందరి దృష్టికి రావడం జరిగింది. నీదొక సమస్య అయితే నాదొక సమస్య, నాదొక సమస్య అయితే నీదొక సమస్య, అలాగే వేరు వేరు డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని సమస్యలు కూడా రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం ప్రోగ్రాంలో ప్రతి విషయాన్ని కూడా మన dare and dynamic leader KR Suryanarayana గారు మనకు వివరించడం జరిగింది. కాబట్టి ఈ సంఘంలో మనందరం కూడా సభ్యులుగా ఉండాలి. ఆ సంఘానికి వెన్నుదన్నుగా మనం పనిచేయాలి. సంఘం ఎప్పుడైతే బలంగా ఉంటుందో ఆ సంఘం ఇంకా ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. మన వైపు ఇప్పుడే చెప్పారు మన వర్మ గారు, ప్రభుత్వం చూస్తుంది ఏ సంఘాలు ఎలా పనిచేస్తున్నాయి, ఏ సంఘాన్ని మనం పిలిచి చర్చించాలి, చర్చిస్తే ఏ నాయకుడిని పిలిస్తే ఏ నాయకుడి ద్వారా మన సమస్య పరిష్కారం చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అలాంటి నాయకుడు ఎవరున్నారనే ప్రశ్న చూస్తున్నారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా మన ప్రతి కార్యక్రమం ఇంటెలిజెన్స్ రూపంలో వెళ్తుంది. రండి టీ తాగుతాము మాట్లాడుకుందాం ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆఫీసుల్లోనూ, అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండలాల్లోనూ, అన్ని తాలూకాల్లో ప్రతి ఉద్యోగిని కదిలించింది. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్న బకాయిల గురించి కానీ, మీకు రావాల్సిన ప్రమోషన్ల గురించి కానీ, ఇవన్నీ కూడా ఎంతో కేఆర్ సూర్యనారాయణ గారు ప్రతి ఆఫీసులో మనం కూర్చుని ఆ టీ తాగుతూ రామని రండి అనే ప్రోగ్రాంలో వివరించడం జరిగింది. కాబట్టి సంఘంలో మనందరం కలిసికట్టుగా ఉండాలి. మనందరం సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు ఒక సిపాయిలాగా పనిచేయాలి. ఏదో తక్కువ మంది ఉన్నాం, ఈ తక్కువ మందితోటి ఈ సంఘం నిర్వీర్యం అయిపోతుంది, ఈ సంఘం ఇంతమందే ఉన్నారు, ఈ రోజు మీటింగ్కి ఇంతమందే వచ్చారు అని కాదు. మనం వచ్చిన వారమే ఒక సిపాయిలాగా పనిచేయాలి. ఆ సిపాయిలాగా ఎప్పుడైతే పనిచేస్తున్నామో మనల్ని నమ్ముకున్న వ్యక్తులందరూ కూడా న్యాయం చేయగలుగుతాం. నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి, నిరంతరం 24 గంటలు పనిచేస్తున్న నిజంగా తూర్పుగోదావరి జిల్లాలో వర్మ గారిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే మన కేఆర్ సూర్యనారాయణ గారు నిత్యము నిరంతరం మన ఉద్యోగుల సమస్యలపై పోరాడుతున్నారు, ప్రభుత్వానికి వివరిస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో మన సభ్యులుగా ఉండాలి. ఆ సంఘానికి ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా మనమున్న మన బల నిరూపణ ఖచ్చితంగా ఉండాలి. ఏదైతే సభ్యతలు ఉన్నాయో ఈ సభ్యతలన్నీ కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏ సంఘానికి ఎంత మెంబర్షిప్ ఉన్నదో ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా పిలిచి, చర్చలకు పిలిచి వీళ్ళు ఏదైతే డిమాండ్స్ పెట్టారో ఆ డిమాండ్స్ ని ఖచ్చితంగా అమలు చేయాలనే ఆలోచన గవర్నమెంట్ కూడా ఉంటుంది. కనుక ఈ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని విజయపథం వైపు నడిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మేము అతి చిన్న ఉద్యోగస్తులమైన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ నేను ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద నిరంతరం పనిచేస్తున్నాం. ఆ పనిచేసే క్రమంలోనే మేము అనేక విజయాలు సాధించుకోవడం జరిగింది. కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో మాకు అనేక విజయాలు మేము సాధించుకున్నాం. ఈ రోజు రేపు ఒక 10 రోజులు 20 రోజుల టైంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ 26,000 రాకపోతుంది. అది ప్రభుత్వ ఉద్యోగుల సంఘం విజయం అని చెప్పి రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా డంకాపదంగా మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే అనేక విజయాలు మేము సాధించుకోవడం జరిగింది. కనుక ఈ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి మనందరం కట్టుబడి పనిచేయాలి. మన సమస్యలు పరిష్కారం అవ్వాలంటే కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో మనందరం పనిచేయాలి. కనుక ఈ అటువైపు మీ అందరూ ప్రయాణం చేయాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.